Hi, hello, how are you? Welcome to my channel అక్క ఎలా చేయను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ స్పెషల్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు సహజంగా ఉసిరికాయలు అనేది తినరు కదండి. అటువంటప్పుడు ఈ విధంగా మనం ఉసిరికాయతో పులిహోర చేసి పెడితే వాళ్ళకి తెలియని కూడా తెలియదు, చాలా రుచిగా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు నేను ఉసిరికాయ పులిహోర కోసం ఉసిరికాయలు నేను ఒక 10 దాకా తీసుకున్నానండి. వీటిని బాగా కడిగేసి ఈ విధంగా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఈ ఉసిరికాయలు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి, మెత్తగా ఉంటే మాత్రం బాగుండదు. అందుకని గట్టిగా ఉండి శుభ్రంగా ఉండే ఉసిరికాయలను మనం ఒక 10 దాకా తీసుకుని వాటిని ఈ విధంగా మనము చేయాలన్నమాట. ఒకవేళ ఈ విధంగా మనం చేయడం కష్టమైతే వీటిని ఉడికించి దాంట్లో నుంచి ఉసిరికాయ పేస్ట్ని మనం తీసుకోవచ్చు. కానీ ఈ విధంగా మనం చేస్తే ఉసిరికాయ అనేది పులిహోరలా చేస్తాం కదా, అప్పుడు మన పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. కనుక ఉసిరికాయలన్నీ ఈ విధంగా మనం చేసుకోవాలన్నమాట, పొడి పొడిగా. చూడండి ఎంతో చక్కగా అయిపోయింది కదా ఈ ఉసిరికాయ. ఈ విధంగా మనం చేసి పెట్టుకోవాలి. పొడి పొడిగా ఉంటే బాగుంటుంది, ఎక్కువ తడి ఉంటే బాగుండదండి. అందుకని చెప్పి తరువాత స్టవ్ని వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి నేను ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ వేడెక్కిన తరువాత మినప్పప్పును ఒక 2 స్పూన్స్ వేయండి. తరువాత మస్టర్డ్ సీడ్స్ని 1 స్పూన్ వేయండి. తరువాత శనగపప్పును ఒక 2 స్పూన్స్ వేయాలి. వేరుశనగ పలుకులని ఒక 2 స్పూన్స్ లేకపోతే 3 స్పూన్స్ వేసినా బాగుంటుంది. తరువాత వీటినన్నింటినీ మనం దోరగా వేయించుకోవాలి. అంటే కలరు అనేది కొంచెంగా మారాలన్నమాట. వీటినన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. తరువాత పచ్చిమిరపకాయలను నేను ఒక 7 దాకా తీసుకున్నానండి. వాటిని మధ్యకి కట్ చేసి వాటిని కూడా వేసి వేయించాలి. ఈ పచ్చిమిరపకాయలు వేసి వేయించినప్పుడు కొంచెం తుల్లుతుంది, కొంచెం దూరంగా ఉండి వేయించండి. తర్వాత కరివేపాకును శుభ్రంగా కడుక్కొని వాటిని కూడా వేసి వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తూ ఉండండి. తరువాత ఎండుమిరపకాయలను ఒక 4 తీసుకుని వాటిని కూడా నేను మధ్యకి చిన్న చిన్నగా కట్ చేసి వాటిని కూడా వేసి కొంచెం అదే వేడి నూనెలో మనం వేయించుకోవాలి.
ఎంతో చక్కటి కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుందండి. తరువాత ఉసిరికాయని మనము ఈ విధంగా చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉసిరికాయని కూడా మనం వేసుకోవాలండి. ఈ ఉసిరికాయని వేసినప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ని ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే స్టవ్ వెలిగించి మంట మీద మనం ఈ ఉసిరికాయలను ఈ విధంగా మనం వేపుతూ ఉంటే ఉసిరికాయలో ఉన్న విటమిన్ సి అనేది పూర్తిగా పోతుందండి. అందుకని ఉన్న వేడిలోనే ఉసిరికాయను కొంచెం తిప్పితే చక్కగా మగ్గిపోతుంది. అందుకని చెప్పి తరువాత పసుపును నేను హాఫ్ స్పూన్ అనేది వేశాను. వీటిని కూడా మనం శుభ్రంగా అంతటిలో కలిపేటట్టుగా కలుపుకోవాలి. తరువాత అన్నాన్ని నేను ఉడికించి పెట్టుకున్నానండి ఒక కప్పుని. ఆ రైస్ని కూడా నేను వేశాను. ఇప్పుడు వీటిని అన్నింటినీ నేను స్టవ్ ఆఫ్ చేసే వేస్తున్నానండి. ఎందుకంటే అన్నము ఉడికించినదే కదా, అందుకని చెప్పేసి వీటినన్నింటినీ బాగా కలపాలి. ఉసిరికాయని మనము ఎక్కువగా వేడి చేసి చేస్తే దాంట్లో ఉన్న విటమిన్ సి పోతుందండి. అందుకని చెప్పి తరువాత సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. నేను ఒక కప్పు రైస్కి ఒక స్పూన్ అనేది సాల్ట్ అనేది వేసానండి. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా పూర్తిగా అన్నంలోకి బాగా కలిసిపోవాలి. ఈ విటమిన్ సి పూర్తిగా ఉండే ఉసిరికాయ పులిహోర అనేది చాలా బాగుంటుందండి. మన వంటికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సహజంగా పిల్లలు అనేది ఉసిరికాయ తినరు కనుక ఈ విధంగా మనం చేసి పెడితే బాగుంటుంది. కనుక మీరు కూడా ఈ విధంగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ ఉసిరికాయ పులిహోరను తప్పకుండా చేస్తారు కదా. నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసుకోండి. తరువాత నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Please subscribe చేశారా? చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Okay, bye bye, see you.